హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మా గార్డెన్లో పూసిన పువ్వులండి. ఒక యాభై రకాల వరకు పువ్వులు అనేవి నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా నచ్చుతాయండి. మా తోటలో నాకు ఇష్టమైన పువ్వుల్లో ఈ చామంతి ఒకటండి. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. రాధామనోహరం అండి. దీన్ని నేను కొత్తగా ప్లాంట్ చేసుకున్నాను. ఈ పువ్వులు కూడా చాలా బాగుంటాయండి. బ్రహ్మకమలం సంవత్సరానికి ఒక్కసారి పూస్తుంది, అది కూడా రాత్రిపూట పూస్తుంది. నెక్స్ట్ మందారాలండి. మందారాల్లో నా దగ్గర చాలా రంగులు చాలా రకాలు ఉన్నాయండి. ముద్ద మందారం ఎరుపు రంగు, గులాబీ రంగు ముద్ద మందారం అండి. గులాబీ రంగు ముద్ద మందారం అయితే పువ్వులు అనేవి గుత్తులు గుత్తులుగా పూస్తాయండి, చాలా ఎక్కువగా పూస్తాయి రోజుకి. నెక్స్ట్ వైట్ మిరప మందారాలండి. ఇవన్నీ హైబ్రిడ్ మందారాలండి. ఇవి రోజుకి ఒక ఐదు నుంచి ఆరు పువ్వుల వరకు పూస్తాయి. నేనైతే మొత్తం ఎనిమిది రకాల హైబ్రిడ్ మందారాలు పెట్టుకున్నాను. మొక్క అయితే చాలా చిన్నదిగా ఉంటుంది. పువ్వు చూసారా చాలా పెద్దగా పూస్తాయండి. మీకు కూడా ఎక్కడైనా ఈ హైబ్రిడ్ మందారాలు దొరికితే తీసుకొని పెట్టుకోండి. డైలీ మనం పూజ చేసుకున్నప్పుడు మనకి ఉపయోగపడతాయి. పువ్వులు కూడా చాలా ఎక్కువగా పూస్తాయండి. హైబ్రిడ్ మందారాల్లో ఎరుపు, తెలుపు, పసుపు, ఇంకా గులాబీ, ఇంకా ఐదారు రకాలు తీసుకున్నానండి. వాటన్నిటికి కూడా చక్కగా ఫ్లవరింగ్ అయితే వస్తుందండి. ఈ హైబ్రిడ్ మందారాల్లో కూడా నాకు ఈ తెలుపు హైబ్రిడ్ మందారం అంటే చాలా ఇష్టం అండి. చూసారా, తెలుపు, ఎరుపు, పసుపుతో చాలా అందంగా ఉంటుందండి. దీంట్లోనే పసుపు ముద్ద మందారం అండి అది. ఇంకా ఆరెంజ్, చిన్న చిన్న బేబీ మందారాలండి. నెక్స్ట్ అనేది లాంతర్ మందారం. ఇంకా దీని గురించి అయితే నేను వెతికి వెతికి కొనుక్కున్నాను. ఇందులో రెండు రకాలండి, తెలుపు మరియు ఆరెంజ్. మీరు కనుక లాంతర్ మందారాలు మీకు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఒక మొక్క అయితే కొనుక్కోండి. చాలా ఎక్కువగా పువ్వులు పూస్తూ ఉంటాయండి, అంతే అందంగా కూడా ఉంటాయి. ఈ లాంతర్ మందారలో నాకు ఆరెంజ్ రంగు అంటే చాలా ఇష్టం అండి. చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ మిరప మందారం అండి. ఇది ఇలానే పూస్తుంది, పూర్తిగా విచ్చుకోదు, మిరపకాయల్లా ఉంటాయండి. మిరప మందారంలోనే నా దగ్గర ఎరుపు మరియు వైట్ కలర్ ఉందండి. ఇది కొంచెం క్రీమ్ షేడ్లో వస్తుంది. ఇవి కూడా చాలా ఎక్కువగా పూస్తుంటాయండి. నెక్స్ట్ పింక్ పెద్ద మందారాలండి. చూసారా ఎన్ని పువ్వులు పూసాయో. ప్రతిరోజు ఒక నలభై వరకు మందారాలు పూస్తూ ఉంటాయండి.
నాకైతే ప్రతిరోజు ఆ బుట్ట అనేది నిండిపోతుందండి ఈ మందార పువ్వులతో. ఆరెంజ్ కలర్ హైబ్రిడ్ మందారం అండి ఇది కూడా. నెక్స్ట్ ఇది ఒక డెకరేషన్ ప్లాంట్, నాకు పేరైతే గుర్తులేదు. ఇది నేను ఇంటి బయటన చిన్న గోళంలో నాటుకున్నానండి. ఎరుపు ఇంకా ఆరెంజ్ కలర్లో పూస్తుందండి ఈ మందారం అయితే. చూసారా, ఇంకా నేను వీడియో తీస్తున్న ఎంత అందంగా పడిందో, చాలా బాగుంటుందండి ఈ మందారం. చిన్న గోళంలో వేసుకున్నా సరే మీకు పువ్వు అనేది చాలా పెద్దదిగా పూస్తుంది. ఇది ముద్ద మందారం టైప్లో వస్తుందండి. కలర్ అయితే చాలా బాగుంటుంది. ఈ మందారాలు అయితే నాకు అసలు చెట్టు నుంచి తెంపబుద్ధి వేయదు. చూసారా, ఒక మొక్కకి ఎన్ని పువ్వులు పూసాయో. ఈ మందారం చాలా బాగుంటుందండి. నెక్స్ట్ చిన్న చిన్న ముద్ద మందారాలండి. వీటన్నిటికీ చక్కగా మొగ్గలు అవన్నీ వచ్చేసాయండి. ఇవన్నీ నేను ఈ మధ్యన ప్లాంట్ చేసుకున్న కొత్త మందారాలండి. రెక్క మందారాలు, ముద్ద మందారాలు, హైబ్రిడ్ మందారాలు అన్నీ నేను ఇంకా జస్ట్ వేసుకున్న ఒక ఇరవై రోజులు అవుతుందండి. వాటన్నిటిలో అగోండి పసుపు, ఎరుపు, ఇంకా పింక్ కలర్ నేను ఈ మధ్యనే ప్లాంట్ చేసుకున్నానండి. ఇవన్నీ కూడా నా దగ్గర ఆల్రెడీ తెలుపు మందారం ఉంది, అయినా సరే ఇంకోటి తెచ్చి పెట్టుకున్నాను. ఇది మరీ అంత తెలుపు షేడ్లో రాదండి, కొంచెం బిస్కెట్ కలర్ అయితే కలుస్తుంది. సేమ్ ఈ తెలుపులోనే పసుపు కలర్ ముద్ద మందారం, పసుపు కలర్ మందారం అండి. ఇది కొంచెం చిన్నదిగా పూస్తుంది. సుమారు నా దగ్గర మందార పువ్వులే ఒక ఇరవై రంగుల వరకు ముప్పై రకాల పువ్వులు అయితే ఉన్నాయండి. మిరప మందారం, ముద్ద మందారం, రేకు మందారం, హైబ్రిడ్ మందారాలు ఇంకా చాలా ఉన్నాయండి. నెక్స్ట్ గులాబీ పువ్వులు, కాశ్మీర్ గులాబీ అండి. ఈ పువ్వులు అనేవి నా ఫేవరెట్. ఈ తెలుపు కలర్ కాశ్మీర్ గులాబీ, ఇంకా ఇందులోని ఎరుపు రంగు. ఇవి చిట్టి గులాబీలు అండి, చాలా చిన్నగా ఉంటాయండి. డైలీ చూసారు ఎన్ని పువ్వులు పూస్తాయో. ఇవి మీరు చక్కగా గోళంలో వేసుకున్నా కూడా పువ్వులు అనేవి వస్తాయండి. కాశ్మీర్ గులాబీలో ఇంకా చాలా రంగులు తీసుకున్నాను, కానీ ఇవే నాకు బతికాయండి. ఇంకా ఇవి చిట్టి చిట్టి మందార, సారీ చిట్టి చిట్టి గులాబీలండి. ఎరుపు రంగు చిట్టి గులాబీలండి ఇవన్నీ. రోజుకి ఒక ఇరవై పువ్వులు అనేవి పూస్తూ ఉంటాయి. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. నేనైతే గులాబీలు ఎప్పుడూ గోళాల్లో కాకుండా కిందనే వేసుకుంటానండి.
అందరికీ కిందన వేసుకోవడం కుదరదు కదా, మీకు కావాలంటే గోళాల్లో కూడా వేసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. కనకాంబరాలండి ఇవన్నీ. నెక్స్ట్ ఇవన్నీ డెకరేషన్ పువ్వులండి. అన్ని రంగులు తీసుకున్నాను వీటిలో నేను. ఈ ఎరుపు రంగు అయితే చాలా బాగుంటుందండి అన్నిటికన్నా. డాలియాలండి. ఇది దుంపజాతికి చెందిన మొక్క. చూసారా పువ్వు ఎంత పెద్దగా పూసిందో. ఈ డాలియాలో రెండు మూడు రంగులు పెట్టుకున్నాను. ఇవైతే కొత్తగా మొగ్గలనేవి వచ్చాయి. చామంతులండి. అసలు ఈ చెట్టుకి అసలు ఆకులే కనబడట్లేదు, అన్ని పువ్వులు పూసాయి. నా దగ్గర చామంతులు ఒక పదిహేను రకాల వరకు ఉన్నాయి. నేను ఇవన్నీ ఒకేసారి కొనలేదండి, ఎప్పటి నుంచో వస్తున్న మొక్కలు ఇవన్నీ కూడా. ప్రతి సంవత్సరం నాకైతే చామంతులు ఇలానే పూస్తూ ఉంటాయి. ఈ ఆరెంజ్ అండ్ పింక్ షేడ్ చామంతి, వైట్ కలర్ చామంతి, పసుపు రంగు చామంతి చూసారా గుత్తులు గుత్తులుగా పూసాయి. అసలు ఈ మొక్క మీద తెంపాలని కూడా నాకైతే లేదు ఒక్క పువ్వు కూడా, అంత అందంగా పూసాయండి. మీకు ముందే చెప్పాను కదా, ఈ తెలుపు రంగు చామంతి బటన్ చామంతిలా వస్తుంది, చాలా అందంగా ఉంటాయి. ఇవి పసుపు కలర్ చామంతి అండి. ఇవి చూసారా, ఇవి కూడా గుత్తులుగానే పూసాయి. సేమ్ ఈ పసుపు రంగులానే నా దగ్గర సేమ్ వైట్ కలర్ కూడా ఉందండి. వైట్ మధ్యలో కొంచెం గ్రీన్ షేడ్గా పూస్తాయండి ఈ చామంతులన్నీ కూడా. నెక్స్ట్ చామంతుల్లో కొంచెం లైట్ ఎల్లో షేడ్ వస్తుందండి ఇది. వైట్లో రెక్క చామంతి, వైట్ ముద్ద చామంతి, పింక్ కలర్ చామంతులు అండి. చిట్టి చామంతులు చాలా చిన్నగా ఉంటాయి, పింక్ షేడ్లో భలే అందంగా ఉంటాయి. ఇవి ఎరుపు రంగు చామంతులండి. పువ్వు అయితే చాలా పెద్దదిగా ఉంటుంది వీటికి, చూడ్డానికి కూడా చాలా చక్కగా ఉంటాయి. టమాటా ఎరుపు రంగులో పూస్తాయండి ఆ పువ్వులు అనేవి. నెక్స్ట్ డార్క్ పింక్ అండి, డార్క్ పింక్ రెడ్ చామంతి, గ్రీన్ కలర్ చామంతి, బటన్ చామంతులు. ఇవైతే నాకు ఎక్కువైతే పూయలేదండి. నెక్స్ట్ ఈ గ్రీన్లోనే వైలెట్ కలర్ చామంతి అండి ఇది. ఇవి కూడా చామంతుల్లో ఒక రకం అని చెప్పేసి నేను కొన్ని మంత్స్ బ్యాక్ నాటుకున్నాను. ఇవైతే నాకు బ్రతకలేదండి, కొద్ది రోజుల వరకు పూసాయి. నెక్స్ట్ ఇది సాతావరి అండి. మల్లె మొగ్గల్లా ఉంటుంది చూడ్డానికి, స్మెల్ కూడా సేమ్ మనకు మల్లె మొగ్గల్లానే ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ పువ్వు. ఇంకా గులాబీలండి, ఇవన్నీ చిట్టి చిట్టి రేకు గులాబీలు.
ఒక చిన్న మేడ మీద నేను ఒక చిన్న గోళంలో వేసేసుకున్నాను ఈ గులాబీలు. ఇప్పుడు అన్నిట్లో ఎక్కువ పూసిన పువ్వులైతే ఈ మల్లె పువ్వులేనండి. చూసారా, మల్లె మొగ్గల్లో నా దగ్గర మూడు రకాలు ఉన్నాయి. పొడవు మల్లె, ఇంకోటి చాలా చిన్న మల్లె, గుడ్డు మల్లెలా వస్తుందండి. ఇంకోసారి మళ్ళీ చెప్తున్నాను, మల్లె పువ్వులు ఎక్కువగా పూయాలంటే ముందు మీరు చెట్టుకున్న ఆకులు మొత్తం తీసేసుకోవాలండి. ఒక్క ఆకు కూడా ఉంచుకోకూడదు. కొద్ది రోజులు పోయిన తర్వాత బాగా చిగురు వస్తుందండి, దానికి పువ్వులు కూడా చాలా ఎక్కువగా పూస్తాయి. ఈ మల్లె మొక్కలకి మీరు ఎక్కువగా చేపలు కడుక్కునే నీళ్ళు వేసుకోండి, ఇంకా ఉల్లిపాయ తొక్కులు కూడా వేసుకోండి. దానివల్ల పువ్వులు అనేవి చాలా ఎక్కువగా పూస్తాయి. చూసారా, చెట్టు నిండా పువ్వులు అనేవి పూస్తూనే ఉంటాయి. ఇంకా వేపాకు, సారీ వేపపిండి, కోకోపిట్ ఇవన్నీ కూడా ఇవ్వండి. నేనైతే ఎక్కువగా ఆవు ఎరువులు ఇస్తూ ఉంటానండి ఈ మల్లె పువ్వులకి. నేను ఈ మల్లె మొగ్గలు ఎలా పెంచుకోవాలో నేను వీడియో చేసి కూడా ఆల్రెడీ పెట్టాను. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ రజనీగంధ అండి. ఇవైతే లిల్లీ పువ్వుల్లానే ఉంటాయి, అదే లిల్లీ పువ్వులే, కానీ మనకి లిల్లీ పువ్వులు ఒక రేకులోనే పూస్తాయి కదండి. ఇవి రెండు రేకులతో పూస్తాయండి. రజనీగంధ అని అంటారు. ఒక చిన్న బియ్య బస్తాలో వేసేసుకున్నానండి. చూసారా, ఇవి కూడా చాలా ఎక్కువ పువ్వులు పూస్తాయండి. ఇంకా మొగ్గలు అనేవి వస్తున్నాయి. మనకి సాయంత్రం అయ్యేసరికి ఈ రజనీగంధ పువ్వులు అనేవి ప్రతిరోజు పూస్తాయండి. నెక్స్ట్ శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన పువ్వులండి చెంగల్వా పువ్వులు. అవి నాలుగు పువ్వులు కలిసి ఒకేసారి పూసాయండి. ఈసారి ఆరెంజ్ షేడ్లో పూసాయి. చూసారా ఎంత అందంగా ఉన్నాయో. నేనైతే వర్షం పడుతున్నప్పుడు చక్కగా ఒక వీడియో కూడా తీసి పెట్టుకున్నాను. ఇవి కృష్ణుడికి చాలా ఇష్టమైన పువ్వులండి. నెక్స్ట్ రాంబాణాలని అంటాం మేమైతే. ఇవి గడ్డి గులాబీలండి. గడ్డి గులాబీలు ఒక ఆరు రంగుల వరకు ఉన్నాయి. ఆరెంజ్, పింక్, వైట్, ఎల్లో. కనకాంబరాలు, కనకాంబరాల్లో హైబ్రిడ్ కనకాంబరాలు, నార్మల్ కనకాంబరాలు రెండు రకాలు కూడా ఉన్నాయి. రాధా మనోహరం అండి. ఇది తీగజాతికి చెందిన మొక్క. ఎవరైనా మేడ మీద ఈ మొక్కను వేసుకుంటే కింద వరకు ఇంటి చుట్టూ ప్రాకించుకోవచ్చు. పువ్వులైతే వాసన చాలా బాగుంటుందండి. సేమ్ మనకి మల్లె పువ్వులు ఎలా వాసన వస్తాయో అలానే ఆ రాధా మనోహరం పువ్వులు కూడా వస్తాయి. ఇవి గడ్డి గులాబీల్లో ఇంకో రకం అండి. ఇవి కూడా yellow, light lavender, dark pink.
ఇవి మనకు ఊరికే వేసుకున్నా కూడా మొక్కలన్నీ వచ్చేస్తుంటాయండి. నెక్స్ట్ బంతి పువ్వులండి. నా దగ్గర పూసిన పువ్వులన్నీ మీకు చూపించాను. మా వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి తెలియచేయండి. ఇంకా కొన్ని కొన్ని పువ్వులు అనేవి మిస్ అయ్యాయి. నేను అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. Thank you for watching అండి.